Hi, నమస్తే. నా పేరు Chandrasekhar. Welcome to Take One Media channel. ఈ వీడియోలో మెగా హీరోల గురించి చూద్దాం. ఇద్దరు మెగా హీరోలు, సీనియర్ హీరోలు తెలుగు జాతికి, ఆంధ్ర రాష్ట్రానికి ఎంత అన్యాయం చేశారో చూసాం. ఇలాంటిది ఇద్దరు జూనియర్ మెగా హీరోలు తెలుగు ప్రజల మధ్య ఐక్యత పెంచడానికి ప్రయత్నిస్తున్న తీరును, అలాగే తెలుగు వారి కీర్తి పతాకను హిందీ బెల్టులో రెపరెపలాడిస్తున్న వైనాన్ని చూద్దాం. ఈ ఛానల్ వీక్షకుల్లో కొంతమంది సెక్యులరిజం అంటే అదేదో భూతపదం అన్నట్లు కామెంట్ చేస్తున్నారు. సెక్యులరిజం, లౌకికవాదం అనే పదాలు వినపడకూడదు అని భావిస్తున్నారు. లౌకికవాదం వద్దు అని ఎవరైనా అంటే వారు మతోన్మాదుల కిందే లెక్క. సెక్యులరిజం అంటే ఏమిటి? అన్ని మతాలు సమానమే, ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు అని అర్థం. ఒక మనిషికి ఉండాల్సిన ప్రాథమిక లక్షణం కదా ఇది. అందుకే దీన్ని రాజ్యాంగ పీఠికలో పొందుపరిచారు. నచ్చిన దేవుణ్ణి కొలుచుకునే హక్కు ప్రతి సిటిజన్కు ఉందని ఆర్టికల్ ఇరవై ఐదు చెప్తోంది. సెక్యులరిజం వద్దు అనడం ద్వారా రాజ్యాంగాన్ని ధిక్కరిస్తున్నారు. బీజేపీకి కావాల్సింది కూడా ఇదే. రాజ్యాంగం వద్దు, మనుధర్మం ముద్దు అన్నది అంతర్లీనంగా ప్రజలకు చెప్తున్న సందేశం. అసలు బీజేపీ, ఆర్ఎస్ఎస్ ఎప్పుడూ స్పష్టంగా మాట్లాడవు. లోపల ఒకటి పెట్టుకుని పైకి మరొకటి చెప్తుంటాయి. మొన్న నవంబర్ ఇరవై ఆరున రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా మోదీతో సహా బీజేపీ నేతలంతా లెక్చర్లు దంచేశారు. రాజ్యాంగం అంటే అపారమైన గౌరవం ఉందన్నట్లు, దాన్ని తూచ తప్పకుండా పాటిస్తామన్నట్లు బిల్డప్ ఇచ్చారు. రాజ్యాంగం మీద గౌరవం ఉంటే ఒక రాష్ట్ర రాజధానిని నాశనం చేయించేవారు కాదు. దేశ ప్రజల మధ్య మత చిచ్చు, కుల చిచ్చు పెట్టేవారు కాదు. మణిపూర్ ప్రజలను సొంత అన్నదమ్ముల్లాగా చూసేవారు, ముస్లింలను ద్వేషించేవారు కాదు. సౌత్ ఇండియాలో ఇండిపెండెన్స్ వచ్చిన దగ్గర నుంచి ఏ మాస్ లీడర్ కూడా బీజేపీ, ఆర్ఎస్ఎస్ భావజాలాన్ని భుజాన వేసుకుని ప్రజల మధ్య చిచ్చు పెట్టలేదు. మొదటిసారి పవన్ కళ్యాణ్ ఆ పని చేయాలని చూస్తున్నాడు. గాల్లో పిడిగుద్దులు కురిపిస్తూ అమాయకపు జనాన్ని రెచ్చగొడుతున్నాడు. ఆంధ్ర రాష్ట్రానికి అన్న చిరంజీవి చేసిన అన్యాయం సరిపోలేదు, నేను పూర్తి స్థాయిలో ఆంధ్ర నెత్తిన రాయి వేస్తా అన్నట్లుగా పవన్ వ్యవహరిస్తూ వస్తున్నాడు. ఆంధ్రకు రాజధాని ఉండకూడదు, తెలుగు వాళ్లకు ఇంకో గొప్ప నగరం రావడానికి వీల్లేదు అని ఆర్ఎస్ఎస్, బీజేపీలు పుస్తకం రాస్తే అది చాలా గొప్ప ప్రయత్నమని చెప్తూ పవన్ ఆ పుస్తకాన్ని ఆవిష్కరించాడు. ఆ రోజున డయాస్ మీద ఎవరి రాజధాని పుస్తకాన్ని ఆవిష్కరించిన వారందరూ ఆంధ్రుల చరిత్రలో ద్రోహులుగా నిలబడతారు. దురదృష్టం ఏంటంటే అమరావతి రైతులు కూడా పవన్ కళ్యాణ్ చేసిన ద్రోహాన్ని మరిచిపోయి అతను రాజధానికి వచ్చినప్పుడు పూల వర్షం కురిపించారు. తెలుగు ప్రజలకు ఉన్న పెద్ద జబ్బు ఇది. అన్యాయం చేసిన వాడిని, చేస్తున్న వాడిని, భవిష్యత్తులో చేస్తాడని తెలిసిన వాడిని కూడా నెత్తిన పెట్టుకుంటారు. ఈ ధోరణి వల్లే జగన్ అనేవాడు ఆంధ్రను చెరబట్టి భయంకరమైన విధ్వంసానికి పాల్పడగలిగాడు. జగన్కు పవన్కు ఏమీ తేడా లేదు. ఇద్దరూ కూడా ఆర్ఎస్ఎస్, బీజేపీ చెప్పినట్లు వింటున్నారు. రాష్ట్రాన్ని నాశనం చేయడానికి శక్తియుక్తుల్ని ఉపయోగిస్తున్నారు. My dear Andhra people, అతి ముఖ్యమైన విషయాన్ని గమనించండి. ఇస్లాం, క్రిస్టియానిటీ రెండూ కూడా రీసెంట్గా వచ్చిన మతాలు.
ఈ మతాల్లోకి వెళ్ళిన వాళ్ళంతా తెలుగు వాళ్లే, మన సోదరులే. వాళ్ళు ఎందుకు మతం మారారు అనే ప్రాథమిక ప్రశ్నను వేసుకుని దానికి సమాధానం తెలుసుకుంటే ఆ మతాల్లోకి వెళ్ళిన వారి పట్ల కక్షపూరిత వైఖరిని విడనాడతారు. ధర్మాత్ములు వేల సంవత్సరాలుగా అంటరానితనం పాటిస్తున్నారు. దీనికోసం మనుసిద్ధాంతమని ఒక పుస్తకాన్ని రాసుకున్నారు. సమాజాన్ని వాళ్ళకు కావలసినట్లు విభజించుకున్నారు. శూద్ర కులాల వాళ్ళు కూడా అంటరానితనం పాటించేలా చేశారు. ఈ అంటరానితనం ఎంత భయంకరమైందో అర్థం చేసుకోవడానికి సనాతనం అనే పేరుతో ఇటీవల వచ్చిన నవలను చదవండి. డాక్టర్ శరణ్ కుమార్ లింబాలే అనే మరాఠీ రచయిత రాసిన ఈ నవలకు సరస్వతి సమ్మాన్ అవార్డు కూడా వచ్చింది. బీజేపీ ఆర్ఎస్ఎస్లు చెప్పాయని, లేకపోతే పవన్ చెప్పాడని ముస్లింలను, క్రైస్తవులను ద్వేషించే ముందు సమాజం తీరును అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. పైగా మన రాష్ట్రానికి ఎవరైతే అన్యాయం చేశారో వారు చెప్పే మాటలకు విలువ ఇస్తే చేజేతుల నాశనాన్ని కొని తెచ్చుకున్నట్లవుతుంది. అన్నింటికంటే ముఖ్యమైనది తెలుగు జాతి ప్రయాణం ఎక్కడ మొదలైందో తెలుసుకోవడం. తెలుగు వాళ్ళ చరిత్ర గురించి చెప్పే పుస్తకాలు ఆంధ్రులను భారతంలో ఐతరేయ బ్రాహ్మణంలో ప్రస్తావించారు అని రాసుకొస్తాయి. మన ప్రయాణం పురాణాలతో మొదలైందనే భావన కల్పిస్తాయి. నిజానికి ఈ పురాణాలకు తెలుగు జాతికి ప్రాథమికంగా సంబంధం లేదు. తెలుగు ద్రవిడ భాష. ఇది మూల ద్రావిడం నుంచి, అంటే ప్రోటో ద్రవిడియన్ లాంగ్వేజ్ నుండి పుట్టింది. ఈ మూల ద్రావిడం ఆనవాళ్లు సింధు నాగరికతలో ఉన్నాయి. ఋగ్వేదాన్ని క్రీస్తు పూర్వం పదిహేను వందల నుంచి క్రీస్తు పూర్వం పన్నెండు వందల మధ్య డెవలప్ చేశారని హిస్టారియన్లు, లింగ్విస్టులు తేల్చారు. కానీ సింధు నాగరికత క్రీస్తు పూర్వం మూడు వేల మూడు వందల నుంచి క్రీస్తు పూర్వం పదిహేడు వందల యాభై దాకా ఉంది. అంటే ఏమిటి? పురాణాలు వేదాల కంటే ముందు నుండి ద్రవిడ భాషలున్నాయి. సింధు నాగరికత చాలా విశాలమైంది, సుదీర్ఘకాలం పాటు కొనసాగింది. అప్పటికి రైటింగ్ సిస్టమ్ సరిగా లేదు కాబట్టి రికార్డెడ్ ఎవిడెన్సెస్ లేవు. కానీ ద్రవిడ భాషల తీరును, శూద్రుల, దళితుల అలవాట్లను, సింధు నాగరికతలో దొరికిన ఆనవాళ్లను పరిశీలిస్తే తెలుగు భాష సింధు నాగరికత నాటికే ఉందని అర్థమవుతుంది. ఇంతటి సుదీర్ఘ చరిత్రను పరిశీలించే ఓపిక తెలుగు వాళ్లకు ఉండాల్సినంతగా లేకుండా పోతోంది. ప్రతి విషయాన్ని పురాణాలతోనే ముడిపెడతారు. తెలుగు ద్రవిడ భాష, పురాణాలు రాసుకుంది సంస్కృతంలో. ఈ మౌలికమైన తేడాను గుర్తించిన రోజు తెలుగు వాళ్లకు సొంత చరిత్ర అర్థం కావడం మొదలవుతుంది. సంస్కృతం ఇండో యూరోపియన్ లాంగ్వేజ్. సంస్కృతంతో పాటు హిందీ, ఉర్దూ, పార్సీ సహా గుజరాతీ నుండి అస్సామీ దాకా ఉన్న భాషలు ఇండో యూరోపియన్ లాంగ్వేజ్ ఫ్యామిలీకి చెందినవి. సెంట్రల్ ఇండియా, ఈస్ట్ ఇండియాలో ఇతర భాషా కుటుంబాలు పరిమిత స్థాయిలో ఉన్నాయి. తెలుగు వాళ్ళు తెలుగు లాంగ్వేజ్ ఏ భాషా కుటుంబం కిందకు వస్తుంది అన్నది అర్థం చేసుకుంటే సాటి తెలుగు వాళ్లను మతం పేరుతో, కులం పేరుతో, ప్రాంతం పేరుతో ద్వేషించే గుణాన్ని వదిలించుకుంటారు. పవన్ కళ్యాణ్ ప్రజలను మతం పేరుతో రెచ్చగొట్టి ఆంధ్ర రాష్ట్రాన్ని రావణ కష్టం చేయాలని చూస్తుంటే ఆయన కుటుంబానికి చెందిన మరో పెద్ద హీరో రామ్ చరణ్ మాత్రం ప్రజల మధ్య ఐక్యత పెంచడానికి తనకు తెలియకుండానే ఒక గొప్ప ప్రయత్నం చేశారు.
రామ్ చరణ్ దేవుడి పట్ల నమ్మకం ఉన్న వ్యక్తి. కడప దర్గాను దర్శించుకున్న తర్వాత మగధీర సినిమా పెద్ద హిట్ కావడంతో ఆయనకు ఆ దర్గా మీద నమ్మకం ఇంకా పెరిగింది. రామ్ చరణ్ అయ్యప్ప మాల కూడా వేస్తుంటారు. అయ్యప్ప మాలలోనే దర్గాను దర్శించుకున్నాడని ఆయన మీద బత్తాయి లోకం రంకెలేసింది. రామ్ చరణ్ ఖాతరు చేయలేదు. అంతేకాదు, ఆయన సతీమణి ఉపాసన తన భర్తకు సపోర్టుగా నిలిచారు. తెలుగు సమాజం గొప్పతనం ఇది. స్వతహాగా ఎవరిని ద్వేషించదు, నలుగురు బాగుండాలని కోరుకుంటుంది. కానీ బత్తాయి సమాజం మనల్ని రెచ్చగొట్టడానికి ప్రయత్నిస్తోంది. ఈ ప్రమాదాన్ని తెలుగు వాళ్ళు గుర్తించాలి. తెలుగు నేల మీద క్రిస్టియానిటీ బ్రిటిష్ వాడి తర్వాతే వచ్చింది. అంతకు ముందు ఉన్న అది నామమాత్రం. ఇక ఇస్లాం మతం కాకతీయుల తర్వాత మాత్రమే వచ్చింది. అలాగే కులాలన్నవి కూడా బౌద్ధం అంతరించిన తర్వాతనే క్రమంగా బలపడుతూ వచ్చాయి. కాకతీయుల కాలం నాటికి కుల వ్యవస్థ స్థిరపడింది. అప్పటి నుంచే కుల ద్వేషాలు పెరగడం మొదలైంది. ఈ ద్వేషాలు తెలుగు జాతి ఐక్యతను దెబ్బతీస్తున్నాయి. మతం ఏదైనా కులం ఏదైనా మనం ముందుగా తెలుగు వాళ్ళం. తెలుగు జాతి సమున్నతంగా నిలబడటం ముఖ్యమనే విషయాన్ని గుర్తించకపోతే భవిష్యత్తులో రాష్ట్ర విభజన, రాజధాని నాశనం లాంటి మరిన్ని ఘోరాలను చవిచూసే అవకాశం ఉంది. అందువల్ల ఆర్ఎస్ఎస్కు ఆంధ్ర ఏజెంట్గా మారిన పవన్ పట్ల తెలుగు ప్రజలు అత్యంత అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇక మరో మెగా హీరో అల్లు అర్జున్ సంగతి చూద్దాం. హిందీ వాళ్ళు అనేక రకాలుగా మన మీద స్వారీ చేస్తున్నారు. మనకు ఏ రకంగానూ సంబంధం లేని హిందీ భాషను మన మీద బలవంతంగా రుద్దుతున్నారు. తెలుగు వాళ్ళ ఐక్యతను దెబ్బతీస్తున్నారు. విడిపోయిన ఆంధ్రను విధ్వంసం చేయించారు. ఇన్ని చేస్తున్నప్పటికీ మధ్య మధ్యలో తెలుగు సినిమా హిందీ బెల్టులోకి చొచ్చుకుపోతోంది. ఇప్పుడు అల్లు అర్జున్ నార్త్ ఇండియాలో వీర విహారం చేస్తున్నాడు. పుష్ప the rule మూవీకి పదకొండు వందల కోట్లకు పైగా బిజినెస్ జరిగింది. రెండు వేల కోట్ల రూపాయలు అలవోకగా వసూలు చేస్తుందని అంచనా. దంగల్ మూవీ రెండు వేల మూడు వందల కోట్ల రూపాయలు రాబట్టి ఇండియన్ సినిమా హిస్టరీలో అత్యధిక వసూళ్లు సాధించిన సినిమాగా రికార్డు సృష్టించింది. ఈ రికార్డును పుష్ప the rule అధిగమిస్తుందని సినిమా పండితులు అంచనా వేస్తున్నారు. ఈ అంచనా నిజం కావాలని కోరుకుందాం. పవన్ కళ్యాణ్ అభిమానులతో పాటు కొందరు టీడీపీ అభిమానులు కూడా అల్లు అర్జున్ను ట్రోల్ చేస్తున్నారు. పవన్ ఫ్యాన్స్కు దుగ్ధ ఉండటం సహజం. ఎందుకంటే చిరంజీవి తర్వాత స్థానంలో చాలా కాలం పాటు పవన్ ఉన్నాడు. ఇప్పుడు అల్లు అర్జున్ పవన్ను మాత్రమే కాదు, చిరంజీవిని కూడా దాటుకుని ముందుకెళ్ళిపోయాడు. అందువల్ల పవన్ ఫ్యాన్స్కు అల్లు అర్జున్ అంటే మంటగానే ఉంటుంది. మతాల మధ్య, కులాల మధ్య చిచ్చు పెట్టే వాళ్ళు ఇంకో హీరో ఎదగడాన్ని మాత్రం ఎలా తట్టుకుంటారు? ఇక ఎన్నికల సమయంలో అల్లు అర్జున్ నంద్యాలలో ఒక వైసీపీ నాయకుడి ఇంటికి వెళ్ళాడని కొంతమంది టీడీపీ వాళ్లకు నచ్చడం లేదు. ఇప్పుడు అదే నంద్యాల వైసీపీ నాయకుడు టీడీపీలోకి వస్తాడని వార్తలు వస్తున్నాయి. రాజకీయ నాయకులు అటు ఇటు మారుతుంటారు. ఎన్నికల పీక్ మూమెంట్లో అల్లు అర్జున్ నంద్యాలకు వెళ్ళకపోయి ఉంటే బాగుండేది. ఏదో మిత్రుడు పిలుస్తున్నాడని వెళ్ళి ఉండవచ్చు. అది చాలా చిన్న విషయం. దాన్ని దృష్టిలో పెట్టుకుని అల్లు అర్జున్ సాధిస్తున్న మహా అద్భుతాన్ని అభినందించకుండా వెనక్కి పోకూడదు. చరిత్ర గమనంలో ఇదొక అరుదైన సందర్భం. బన్నీని బన్నీని తీర్చిదిద్దిన sukumarను అభినందించడానికి మాటలు చాలవు. బన్నీ మనలాంటి వాడే, సాధారణ వ్యక్తిలా కెరీర్ మొదలుపెట్టాడు.
గంగోత్రి సినిమా నుండి పుష్ప దాకా తనను తాను మౌల్డ్ చేసుకున్న తీరును ఎంతని అభినందించగలం. పట్టుదలతో పనిచేస్తే సామాన్యులు కూడా ఎవరెస్ట్ స్థాయికి ఎదగవచ్చని చెప్పకనే చెప్తున్నాడు. All the best Allu Arjun. ఇలాగే తెలుగువారి కీర్తి పతాకాన్ని అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్లాలని కోరుకుంటున్నాము.